ఏళ్నాడు శని అర్ధాష్టమ శని అష్టమ శని కంఠశని జన్మశనిగా ఉంటుంది శని అనకూడదట శని భగవానుడు ఏడున్నర శని ఏడున్నర సంవత్సరాలు శని భగవానుడు తన యొక్క ప్రయాణాన్ని మన జీవితంలో బాల్యం యమాణం కౌమారంలో వస్తుంటారు ఇదే విధంగా దాన్ని కూడా అర్ధాష్టమ శని అష్టమంలో అర్ధం ఆ రెండున్నర సంవత్సరాలు ఉంటారు శని మూడున్నర సంవత్సరాలు ఉంటారు కంఠశని జన్మశనిగా వచ్చి కూర్చొని ఉంటారు ఈ సమయాలలో శని భగవానుడు మందగమనుడు స్లోగా జరుగుతూ ఉంటాడు కాబట్టి మన యొక్క బుద్ధిలో ఏదో ఒక్క తారుమారుని క్రియేట్ చేస్తూ ఉంటాడు అంటే మనకు జ్ఞానాన్ని కలిగించి మనల్ని ఇంకా స్ట్రాంగ్ చేయడానికి కోసమే ఇది ఉన్నాయి కానీ యూ శని వచ్చేసింది అని ఆ దేవాలయంలో వెళ్ళి వెంటనే ఆ శని భగవాను పూజ చేసేసుకొని కాలు గడిగేసుకోవాలి అని చెప్తారు చాలా తప్పు అలా చేయకండి నవగ్రహాల్లో స్నానం ఆ ప్రదక్షిణ చేసినప్పుడు మీ కాళ్ళకు నూనె అంటుతుంది మిగతా వాళ్ళు జారి పడతారు వేరే చోట ప్రదక్షిణ చేస్తాయని చెప్పారు కాబట్టి అప్పుడు కాలు కడుకోకూడదు అన్నారు కానీ దేవాలయానికి వెళ్తే కాలు కడుకోవడం లేదు ఆ శని భగవానికి ఎప్పుడైతే ఆ అష్ట మన అర్ధాష్టమ శని అష్టమ శని కంఠశని ఏళ్ళనాడు శని ఉన్నప్పుడు వారిని ప్రార్థన చేయాలి నువ్వుల అన్నముతో వారికి కాకి వండి కాకి పెట్టండి బెల్లాన్ని పెట్టండి దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమానందం దేవదేవ శనైశ్వర అని వారిని ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేస్తే ఏ విధమైనటువంటి శని భగవాను యొక్క ఇబ్బంది కూడా ఉండదు అంటారు దీని దీంట్లో ఎలా చెప్పారంటే ప్రతి ఒక్కరికి ఆ శని భగవానుడు పడతాడు ఇలాగే రామకార్యంలో ఉన్నటువంటి ఆంజనేయుడికి శని భగవానుడు పట్టడానికి వచ్చేశాడు స్వామి నేను మీకు ఏడున్నర సంవత్సరాలు పట్టాలని వచ్చారండి పట్టుకో అయ్యా నా తలలో నేను రా రాతిని మోస్తున్నాను నా కుదరదు నేను పనిలో ఉన్నాను నువ్వు పట్టుకొని పో అంటే మళ్ళీ ఎక్కడ పెట్టుకోండు అంటారండి మీ హృదయంలో పట్టాలా అక్కడ రాముడు ఉన్నాడు మీ కాలంలో పట్టుకోవాలంటే నేను నడుస్తూ ఉంటాను చాలా అతిబలవంతులు చేసుకుంటారు మరి ఎక్కడ ఉందండి కాల మీకు స్థలం ఎక్కడ ఉందంటే నా శిరస్సు మీద ఉంది నువ్వు కావాలంటే అక్కడ ఉండు అని చెప్పి అన్నాడట వెంటనే ఈయన రాయి ధమ ధమను తీసి ఇలా పెట్టుకొని ఇలా పరిగెడుతు పెట్టుకుంటే పరిగెత్తు రామ రామాన్ని రాసి అలా నీళ్ళలో వేస్తూ ఆ సేతుబంధాన్ని వేస్తూ ఉన్నారు ఈ నొప్పి తట్టుకోలేక ఏడున్నర గడియల్లోనే ఆ యొక్క ఆంజనేయుడు దగ్గర నుంచి శని భగవానుడు వెళ్ళిపోయాడట కాబట్టి శని భగవానుడు పట్టాడు అనడం కంటే కూడా మనం దైవంతో కనెక్ట్ అయితే శని అష్టమ శని అయితేంది అర్ధాష్టమ శని అయితేంది కంఠశని అయితేంది శని అయితేంది ఏళ్ళ శని అయితేంది దైవం ప్రార్థన కనెక్టింగ్ ఇప్పుడు ఎలా ఒక మాధ్యమం ద్వారా మీరు నేను ఎలా కలిసాము అలాగే మీరు దేవుడి ఇంట్లో కూర్చొని భగవంతుడితో కనెక్ట్ అవ్వండి ఆయన ఏం చెప్పారు ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర ఒక పుస్తకాన్ని అలా ప్రార్థన చెయ్యండి దైవంతో శని కాదు కదా ఏ విధమైనటువంటి నెగిటివ్ కూడా మీ దగ్గరికి రాదు విజయవస్తువు